విద్యార్థులకు అత్యుత్తమ బోధన ద్వారా చక్కటి ఫలితాలను నమోదు చేయవచ్చని, విద్యార్థులు ఉత్తమ స్థానంలో స్థిరపడతారని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నరేందర్ రెడ్డి స్థానిక బ్రాహ్మణవాడలోని నూతనంగా ఏర్పాటు చేసిన ఆల్ఫోర్స్ IIT మరియు NEET అకాడమీ శాశ్వతంగా పేద బ్రాహ్మణుల మార్గదర్శకమైన సాంప్రదాయబద్ధంగా ఈ రోజు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ Jagityal జిల్లాలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు అన్ని రంగాల్లో జైత్రయాత్ర కొనసాగిస్తున్నాయని, విద్యార్థుల సౌకర్యార్థం నేడు మరొక బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందని హర్షం వ్యక్తం చేస్తూ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో, అధ్యాపకుల యొక్క కృషితో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఆరంభం నాటి నుండి వివిధ రంగాల్లో జయకేతనం ఎగరవేస్తున్నాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల విద్యార్థులు నూట పదిహేను మంది విద్యార్థులు వివిధ ఐఐటీలలో, ఎన్ఐటీలలో, ఐఐటీలలో, త్రిబుల్ ఐటీలలో సీట్లు సాధించారని, తొంభై తొమ్మిది మంది విద్యార్థులు మెడికల్ సీట్లు సాధించారని హర్షం వ్యక్తం చేశారు.
శ్రద్ధాం
సమస్త సన్మంగళాని భవంతు.
శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం వాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
పూర్వే సాధ్యాసంతి.
పూలు పూలు వేయండి.
పద్మాక్షి పుత్రపౌత్రధనం ధాన్యం పత్రాయదాక్షి గంభీరావర్తనాభిస్తనభరణ.
పక్షి పద్మసంభవే ఓం
ధ్రువం
ప్రబోధిని
ధ్రువం.
పసుపు తీసుకురండి. లక్ష్మీం జాతవేదో మమావహత జాతవేదో పూర్వారపద్భ్యాం అస్థిరాద ప్రబోధినీం శ్రీం దేవి దేవి ధాన్యం పరమింద్రాయ. ఓం శతమానం భవతి శతాయు పురుష శతమీవిశతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ ఇష్టకామ్యార్థ మనో ఉత్తరోత్తర మహారవృద్ధిరస్తు ఆశీర్వాదస్య.
ఓకే, మీకు ఇంకా మరిన్ని మెరుగైన వసతులు కల్పించాలి. అర్థమైందా? కాలం మారుతుంది కదా, మనం జగిత్యాలలో క్యాంపస్ స్టార్ట్ చేశాం. అర్థమైందా? ఇంకా అన్ని రకాలుగా the best ఇవ్వాలి మీకు అనేది మా ముఖ్య ఉద్దేశం. మీరు కూడా అలాగే బాగా కృషి చూపించాలి. ఈ జగిత్యాల జిల్లాకి ఆల్ఫోర్స్ ద్వారా మంచిగా తీసుకురావాలి. Jagityal జిల్లా వాసులందరికీ కూడా స్వామి శరణం. మరి ఈరోజు ఇక్కడ ఆల్ఫోర్స్ మరొక నూతన బ్రాంచ్ని, గర్ల్స్ ఈ టెక్నో బ్రాంచ్ని ఇక్కడ మేము ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మారుతున్న కాలానికి అనుకూలంగా మరి మన ఫెసిలిటీస్ కావచ్చు, లేకపోతే అకాడమిక్ కరికులంలో కావచ్చు, మార్పులు చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే ఆల్ఫోర్స్ మరి గత కొన్ని సంవత్సరాలు చేస్తున్నది. ఇప్పుడు కూడా మరి Jagityal పట్టణంలో మాకున్న రెండు జూనియర్ కళాశాలలు, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఒకటి, మరి న్యూ బస్ స్టాండ్ దగ్గర ఒకటి. ఇప్పుడు ఇది కొత్తగా ఇది exclusive I I T NEET girls ఈ techno day scholar and hostel. First time ఇక్కడ మనం డే స్కాలర్స్తో పాటుగా గర్ల్స్కి హాస్టల్ కూడా ఏర్పాటు చేస్తూ మరి మంచి ఫెసిలిటీస్ తోటి ఇంకా మంచి ఫ్యాకల్టీ తోటి రాబోయే రోజుల్లో ఐఐటి నీట్లే లక్ష్యంగా మేము ఈ బ్రాంచ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా మరి ఆశీర్వదించాలని, అట్లాగే టెన్త్ క్లాస్ పిల్లలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని మనం ఎక్కడికో దూర ప్రాంతాలకి, హైదరాబాద్కు, కరీంనగర్కి వెళ్ళాల్సిన ఆ పని లేకుండా ఇక్కడనే మీకు అన్ని వసతులతోటి the beautiful క్యాంపస్ని మీకు అందించడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి మా స్టాఫ్ కూడా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి బాగా హార్డ్ వర్క్ చేస్తూ మంచి ఫలితాలను తీసుకొస్తున్నారు. మెడికల్లో కావచ్చు, లేకపోతే మెయిన్స్లో కావచ్చు. మరి రాబోయే రోజుల్లో కూడా Jagityal పట్టణం నుంచి ఇంకా మెరుగైన ఫలితాలు సాధించే దిశగా ఈ బ్రాంచ్ను స్టార్ట్ చేస్తున్నాం. యా, అందరికీ కూడా ధన్యవాదాలు.